హలో అండి, welcome to HasiniSudha All in One channel. ఇది చూడడానికి విచిత్రంగానే ఉండొచ్చేమో కానీ అస్సలు జోక్గా తీసుకోకండి. ఇది అందరికీ, ఆడవాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకున్నాక టేస్ట్ సరిపడగా కూడా ఉప్పు వేసేసుకుందామండి. వేసుకుని ఒక స్పూన్ పెట్టుకుని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్నాక అందులోకి ఏ బౌల్తో మనం గోధుమ పిండి అనేది తీసుకున్నామో అదే బౌల్తో వాటర్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి మొత్తం వాటర్ అనేది మొత్తం వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా ఎక్కడని. చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇలా మిక్స్ చేసుకున్నాక స్టవ్ మీద ఒక కుక్కర్ అనేది పెట్టుకోవాలి. వచ్చేసి స్టవ్ వెలిగించుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకున్నాక కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకుని దాంట్లోకి కొంచెం అంతా ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇలా ఆయిల్ అనేది వేసుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లోకి ఆయిల్ హీట్ ముందే మనం దాంట్లోకి మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి మిశ్రమం అనేది ఉన్నది కదండి, అందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా అందులోకి వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మొత్తం అంతా నేను వేసేసుకున్నాను. ఇలా వేసుకుని ఇప్పుడు మనం ఒక గట్టి పెట్టుకుని కలుపుకోవాలి. అస్సలు ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను కలిపేసుకుంటున్నా. మొత్తం బాగా మిక్స్ అయిపోయింది. ఈ విధంగా మొత్తం మన చపాతీ ముద్ద ఎలా ఉంటుందో అలాగ బాగా మిక్స్ చేసేసుకోవాలంటే ఇలా మిక్స్ చేసుకుంటాం కదా, సరిపోయింది. ఇప్పుడు ఇలా సరిపోయేదాన్ని ఇప్పుడు ప్లేట్లో పెట్టేసుకుందాము. ప్లేట్లో పెట్టేసుకుని బాగా చల్లారనివ్వాలి. చూస్తున్నారు కదా, ఒక ఎంత స్మూత్గా అనేది వచ్చిందో. మనం చేతితో కలిపినా కూడా అంత స్మూత్నెస్ రాదండి, అంత స్మూత్గా ఉంటాయి. చపాతీలు కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయి. మీరే చూస్తారు కదా ఎంత బాగా పొంగుతున్నాయి, ఎంత స్మూత్గా అనేది ఉన్నాయి అనేది. ఇలాగా చేసుకుని ఒక రౌండ్ బాల్ లాగా మనం బాగా మధ్యలో చేసుకుని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకునే దాన్ని ఇప్పుడు మీకు ఎన్ని కావాలి దాన్ని మనం బాల్స్లో చుట్టేసుకుని పక్క పెట్టేసుకుందాము. ఇలా చేసేసుకున్నాం కదా, ఒక ప్లేట్ తీసుకుని దానిపైన నేను ఇలా ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, ఇలా ఆయిల్ కవర్ అనేది తీసుకున్నాను. మీరు దీని బదులుగా గోధుమ పిండి కవర్ అయినా ఉంటుంది కదా, అదన్నా తీసుకోవచ్చు. నేను ఆయిల్ కవర్ అనేది ఉన్నది, నేను దాన్ని తీసుకుని మంచి చేసుకునేలాగా రౌండ్ బాల్స్లా చేసుకునేది అనేది దాని మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కదా, ఒక ప్లేట్ అనేది పెట్టుకుని మనం ఇలాగా రౌండ్ రౌండ్గా తిప్పుతుంది, సర్కిల్గా భలే రౌండ్ వస్తుందండి. చూస్తున్నా కదా ఎంత బాగా రౌండ్ వచ్చిందో. మన చేతితో చేస్తే అంత రౌండ్ అనేది రాదు కదా. ఇలా చేసుకున్న వల్ల రౌండ్ అనేది చాలా బాగా వస్తుంది, చాలా బాగా కూడా పొంగుతాయండి. చూస్తున్నారు కదా, మనం చపాతీ కర్ర అనేది వాడకుండా ఎంత ఈజీగా అనేది చేసుకున్నా చాలా రౌండ్గా అనేది వచ్చింది కదా, అంత బాగా పొంగుతాయండి, అంత స్మూత్గా అనేది ఉంటాయి. ఇలాగా స్టవ్ మీద పెనం అనేది పెట్టుకున్నాను. పెనం బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఇలా హీట్ ఎక్కాక మనం చపాతీ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక 5 మినిట్స్ అనేది ఆయిల్ వేయకుండా అట్లే వదిలేసేయాలండి.
ఇలా ఒక సైడ్ కాలాక రెండో సైడ్ కూడా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకోవడం వల్ల రెండు సైడ్లు కూడా బాగా పొంగుతుంది. చూస్తున్నా కదా ఎంత బాగా పొంగుతున్నాయో. నేను ఏమీ చేయలేదండి. అలాగా మనం చేసుకున్న పిండి అనేది అలా రోల్ చేసేసుకుని వేసేసుకున్నాను. ఎంత బాగా పొంగుతున్నాయి కదా, అంతే స్మూత్గా ఉంటాయండి. ఇలాగా కాల్చుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నాకు అవసరం లేదు అని అంటే స్కిప్ చేయొచ్చండి. ఇలా వేసుకున్నాం కదా, ఇలా రెండు వైపులా రోస్ట్ చేసుకున్నాను. మిగతా చపాతీలు కూడా చేసేసుకుంటున్నానండి. చూస్తున్నాం కదా ఎంత బాగా పొంగి ఎంత బాగా వస్తున్నాయి కదా. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. నా మాటిని ఒకసారి ట్రై చేస్తే చాలా అంటే చాలా బాగా వస్తాయండి. పిల్లల కానించి పెద్దోళ్ళ దాకా చాలా చాలా బాగా ఇష్టపడి తింటారు. ఈ ఒక్కసారి వీడియో చూసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ విధంగానే నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.